అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అండి. తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. సో ఏపీలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీపై మరింత స్పష్టంగా అయితే తెలుసుకుందాము. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఏక్యూపీ పొందడంలో ఉన్న వ్యత్యాసాల గురించి చర్చించాము. అయితే ఈ వీడియోలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి అవసరమైన ప్రక్రియలు, ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ లభ్యత వంటి అంశాలను లోతుగా అయితే పరిశీలన చేద్దాము. Additional quantum of pension AQP అంటామండి. ఏక్యూపీ అనేది పెన్షనర్లకు వయసు ఆధారంగా అదనంగా లభించే పెన్షన్ ప్రయోజనము. ఇది సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇద్దరికీ కూడా వర్తిస్తుందన్నమాట. వయసు పెరుగుతున్న కొద్దీ పెన్షన్ కూడా ఈ విధంగా క్వాంటమ్ అమలవుతుందన్నమాట. ఈ రేటు ప్రకారంగా అండి, ఏక్యూపీ రేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. 70 సంవత్సరాలు నిండిన వారికి, పూర్తయిన వారికి అదనంగా 10% అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే 75 సంవత్సరాలు నిండిన వారికి 15%, 80 సంవత్సరాలు నిండిన వారికి 20%, 85 సంవత్సరాలు నిండిన వారికి 25%, 90 సంవత్సరాలు నిండిన వారికి 30%, 95 సంవత్సరాలు నిండిన వారికి 35%, 100 సంవత్సరాలు నిండిన వారికి గరిష్టంగా 50% అయితే అడిషనల్గా అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏక్యూపీ సర్వీస్ పెన్షనర్లకు ఎలా వర్తిస్తుంది? సర్వీస్ పెన్షనర్లు అండి. సో ఏ ప్రత్యేక డాక్యుమెంట్ సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ట్రెజరీ కార్యాలయం వారు పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా అవసరమైన ఏక్యూపీ మొత్తాన్ని సిస్టంలో ఆటోమేటిక్గా అయితే అప్డేట్ చేస్తారు. సో మనకు ఆటోమేటిక్గా అయితే ఏక్యూపీ అనేది వర్తిస్తుందన్నమాట. ఇది ప్రభుత్వం సమకూర్చిన సమాచార ప్రక్రియలో ముందుగానే ఫీడ్ చేసి ఉంటారు. అది ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ ఎలా వర్తిస్తుంది? సో పూర్తి సమాచారం అయితే నమోదు లేకపోతే ఇబ్బందులండి. పాతకాలంలో కొన్ని పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ పీపీఓలలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ని నమోదు చేయలేకపోవడం, అలాగే లేదా తప్పుగా నమోదు చేసి ఉండడం ద్వారా ఈ పరిస్థితులలో ఫ్యామిలీ పెన్షనర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు.
ఇక సరిచేసుకునే మార్గం: తమ డేట్ ఆఫ్ బర్త్ని సరైన పత్రాలతో నిర్ధారించుకోవడం అవసరం. అవసరమైన డాక్యుమెంట్స్ అండి: Birth certificate, Aadhaar card, passport లేదా ఈక్వలెంట్ అలాంటి డాక్యుమెంట్. సో నోటరీ ద్వారా ధృవీకరణ. డాక్యుమెంట్ను నోటరీ చేయించి ట్రెజరీ కార్యాలయంలో సమర్పించాలి. సరిచేసిన తర్వాత అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ లభ్యత ప్రారంభమవుతుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి అనుసరించవలసిన దశలు. మొదటిది, ట్రెజరీ కార్యాలయానికి సంప్రదించండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓను మరియు తదితర డాక్యుమెంట్స్ని సమర్పించండి. వయస్సు ధృవీకరణం: మీ పుట్టిన తేదీని ధృవీకరించడానికి అవసరమైన పత్రాలు అందించడం. డేటా నమోదు సరైనదైతే ఏక్యూపీ ఆటోమేటిక్గా అమలవుతుంది. ఇబ్బందులపై ఫిర్యాదు చేయడం మూడవది. మీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వాయిదా పడినట్లయితే పెన్షన్ ట్రెజరీ అధికారులను లేదా సంబంధిత శాఖలను సంప్రదించవచ్చు. ఏక్యూపీ యొక్క ప్రాముఖ్యత ఆర్థిక భద్రత అండి. సో పెన్షనర్లకు వృద్ధాప్య దశలో మరింత ఆర్థిక సహాయం అందుతుంది. వయసు ఆధారిత పెరుగుదల: వృద్ధాప్య అవసరాలకు అనుగుణంగా పెన్షన్ మొత్తం పెరిగే విధానాన్ని ఇది నిర్ధారిస్తుంది. స్వయంచాలక విధానం: సర్వీస్ పెన్షనర్లకు డేటా ఆటోమేటిక్గా అనుసరించడం వల్ల డాక్యుమెంటేషన్ ఇబ్బందులు అయితే తగ్గుతాయి. సూచనలు మరియు సిఫార్సులు. మొదటిది, ఫ్యామిలీ పెన్షనర్లకు తక్షణం డేట్ ఆఫ్ బర్త్ గురించి అయితే సరైన డాక్యుమెంట్ సమర్పించి సమస్యను పరిష్కరించుకోవాలి. రెండోది, ప్రభుత్వానికి సూచన అండి. పాత పీపీఓ డేటాను సరిచూడడం ద్వారా ఫ్యామిలీ పెన్షనర్లకు సత్వర ఏక్యూపీ అయితే అమలు చేయాలి. ఇక పెన్షనర్లకు మీ పెన్షన్ అకౌంట్ వివరాలు నిబంధనల ప్రకారంగా నిలిపి ఉంచండి. అలాగే ట్రెజరీ కార్యాలయాల మీద మీ సమాచారాన్ని సమయానుసారం పరిశీలించుకుంటూ ఉండండి. మొత్తానికి ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ అనేది ఆర్థిక రక్షణను అందించే ముఖ్యమైన పథకం. ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీని సరిచేయడం ద్వారా ఈ ప్రయోజనాన్ని సులభంగా పొందవచ్చు. సర్వీస్ పెన్షనర్లు మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పెన్షన్ అదనాన్ని పొందగలరు. ఇటువంటి సమాచారం అందరికీ అందటం, అలాగే వివరణాత్మక అవగాహన కల్పించడం చాలా అవసరము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.